ఇకపోతే సర్వే పటం ఉంటే రిజిస్ట్రేషన్, సర్వే పటం ఉంటేనే రిజిస్ట్రేషన్ చేస్తారంట. ఇక తొలుత ఐదు జిల్లాల్లో పైలట్ సర్వే, ఐదు సంస్థలకు బాధ్యతల అప్పగింత. ఈ భూభారతి అందుబాటులోకి ఎప్పుడు వస్తుందో ఏమో కానీ పైలట్ సర్వే పైలట్ సర్వే అన్నిటికీ పైలట్ సర్వేనే. మరి ఆ భూభా ఇక ఇందిరమ్మ ఇళ్లకు పైలట్ సర్వే, రాజీవ్ యువ వికాస పైలట్ సర్వే, సన్న బియ్యం పైలట్ సర్వే. సరే, ఇకపోతే భూభారతి సంబంధించినటువంటి అంశాలు జిల్లాకు మన మండలానికి ఒక గ్రామం అన్నారు, జిల్లాలో నాలుగు మండలాలు అన్నారు, నాలుగు మండలాల్లో ఒక్కొక్క గ్రామం అనుకుంటా. మరి ఇంకెప్పుడు జరుగుతాయి ఈ పనులు? భూభారతి అందుబాటులోకి ఎప్పుడు వస్తుంది? రైతులకున్న సమస్యలు ఎప్పుడు తీరుతాయి? చెప్పుకుంటా కాలం క్షేపం చేస్తూ ఉన్నారు. అది వచ్చింది లేదు సచ్చింది లేదు అన్నట్టుగా ఏ పథకమైనా ఇట్లనే ఉన్నది. ఇక సమస్యలన్నీ క్లియర్ చేస్తామంటారు కేసీఆర్, అన్ని విధాలుగా సమస్యలన్నీ క్లియర్ చేస్తాను ధరణితోని అని చెప్పిన కేసీఆరే భూ సమస్యలు క్లియర్ చేయకపోయిండు. ఎందుకంటే అన్ని చిక్కులు అట్లా ఉన్నాయి. భూములు క్లియర్, ఆ సమస్యలు క్లియర్ చేద్దాం అనుకుంటే లేనిపోని సమస్య కొత్తది ఎదురవుతుంది. ఆ రకంగా మారిపోయింది వ్యవస్థ అంతా. ఇక మరి రేవంత్ రెడ్డి ఈ భూభారతితోని మరి ఏం సాధిస్తాడో అర్థమవుతలేదు. ఉన్న ధరణిని తీసేసి బంగాళాఖాతంలో పడేసిండు. ఇక రెండేసి రిజిస్ట్రేషన్ల వివాదాలు కూడా తక్కువ. భూమి ఉంటే ఎక్కువ విస్తీర్ణానికి కూడా రిజిస్ట్రేషన్ దసరాలో భూమి ఉండి క్షేత్రస్థాయిలో లేకున్నా రిజిస్ట్రేషన్, ఇలా రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ కూడా చిక్కులేవి లేకుండా స్పష్టమైనటువంటి హక్కులు కల్పించేందుకు ప్రభుత్వం సర్వే చేపట్టనుంది. ఇక భూభారతి చట్టంలో సాగు భూముల రిజిస్ట్రేషన్లకు కూడా సర్వే చట్టం తప్పనిసరి చేస్తూ ప్రత్యేకంగా నిబంధన తీసుకొచ్చినటువంటి విషయం తెలిసిందే అని చెప్తున్నటువంటి అంశం. ఇక సర్వే నిర్వహించే గ్రామాలు మొత్తానికి జిల్లాలు వచ్చేసి ఇక్కడ చూడుర్రి, ఖమ్మం, జగిత్యాల, మహబూబ్ నగర్, ములుగు, సంగారెడ్డి ఈ జిల్లాల్లో మొత్తానికి సర్వే నిర్వహిస్తారట.